Number one forty five ఏం చెప్తుందంటే కేవలము ఐదు ఈగిల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేయడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఈ ఐదు ఏంటంటే శ్రీకాకుళము, ఆ, విశాఖపట్నము, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, తిరుపతి. అంటే ఈ ఐదు ఫాస్ట్ ట్రాక్ కోర్టుల్లో గతంలో పదమూడు జిల్లా కోర్టుల్లో నిర్వహిస్తున్నటువంటి గాంజా కేసులన్నింటినీ కూడా ఈ ఐదు జిల్లా కోర్టుల పరిధిలోకే వస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రాయలసీమలో తిరుపతి ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టినారు, దాన్ని ఈగిల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టు అంటారు. దాన్ని త్వరితగతిన ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి అక్కడ పెట్టారు. అంటే ఇక్కడ ఇప్పుడు పెట్టుతున్నటువంటి జిల్లా డిస్ట్రిక్ట్ కోర్టు, ఎన్డీపీఎస్ కోర్టు కోర్టులోకి ఇక్కడ కేసులు విచారించబడవు. అంటే కడప జిల్లాలో యాభై మండలాల్లో, అదేవిధంగా కర్నూలులో, అదేవిధంగా అనంతపూర్లో, చిత్తూరులో ఎక్కడ జరిగినా కూడా గాంజా కేసులు.